శుభోదయము. నా పేరు శ్రీకృష్ణుడు. మా నాన్న పేరు వసుదేవుడు. మా అమ్మ పేరు దేవకీదేవి. నాకు ఇష్టమైన పండు నేరేడు పండు. నాకు ఇష్టమైన పండ్లు వెన్న తినడం, పొరిగిళ్ళల్లో పాలు పెరుగు దొంగలించడం. నా లక్ష్యం అందరినీ ఆనందంగా ఉంచడం. అందరికీ ధన్యవాదములు. కల్చరు ప్రేక్షకులకు ఈ చిన్ని కృష్ణుడు తరపున కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నెల్లూరు జిల్లా బుజబుజ నెల్లూరులోని శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు కోలాహలంగా జరిగాయి. చిన్నారులు గోపికమ్మల, కృష్ణుల వేషధారణలతో శేషు స్కూల్ బృందావనమేమో అనిపించింది. చిన్నారులు నృత్య ప్రదర్శనలతో అందరినీ అలరించారు. ఉట్టి మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శేషు స్కూల్ కరెస్పాండెంట్ శేషు యాదవ్ గారు మాట్లాడుతూ, నేటి తరం చిన్నారులకు చదువుతో పాటు మా ఉపాధ్యాయుల బృందం మన సంస్కృతి సంప్రదాయాలను చిన్నారులకు తెలుపుతూ శ్రీకృష్ణాష్టమి వేడుకలను స్కూల్ నందు ఘనంగా నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
श्याम रंग में रंगी राधिका आज हुई मतवारी। कृष्ण कृष्ण दोहराए हर पल भूल के सुध बुध सारी। महारास की पावन बेला तीनों लोक से न्यारी। रास रचाए गोलोक में कान्हा कुंज बिहारी।
అందరికీ నమస్కారం. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మ వేడుకలను జరుపుకుంటాము. ఈ యొక్క జన్మ వేడుకలను సంస్కృతి మరుగవుతున్నటువంటి ఈ సందర్భంలో మా శేషు స్కూల్ చిన్నారులు ఈ యొక్క వేడుకలను, సంప్రదాయాలను కొనసాగిస్తూ, ఈ యొక్క ప్రపంచానికి తెలియజేస్తూ, మనం ఇటువంటి సంప్రదాయాలు మర్చిపోకూడదనే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను మా చిన్నారులు, మా ఉపాధ్యాయులు వారి యొక్క సమక్షంలో ఈ యొక్క వేడుకలను బ్రహ్మాండంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క శ్రీకృష్ణ లీలలు, గోపికలు, శ్రీకృష్ణ వేషధారులు ఈ యొక్క వేడుకలను తెలియజేస్తూ ఎంతో అద్భుతంగా ఈ యొక్క ప్రదర్శనలు చేశారు. కాబట్టి వారందరికి కూడా శ్రీకృష్ణ అష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
परम प्रेम में राधिका कृष्णा परम उल्लास, मधुर मिलन के क्षण रचे, कण कण में महारास।
Krishna Gokulashtami
Radha Krishna, Radha Krishna.
తప్పటడుగు తాండవాలు.
श्याम रंग में रंगी राधिका आज हुई मदवारी, कृष्ण कृष्ण दोहराए हर पल भूल के सुध बुध सारी। महाराज की पावन बेला तीनों लोक से न्यारी, रास रचाए गोलोक में कान्हा कुंज बिहारी। कृष्ण।
ज्ञान कृष्ण है, ध्यान कृष्ण है, तन मन जीवन प्राण कृष्ण है, मान कृष्ण अभिमान कृष्ण है, राधा के भगवान कृष्ण है। कृष्ण बिना कुछ और नहीं है राधा के जीवन में, बसी हुई है छवि कृष्ण की राधा के नैनन में।
सदा महकती है राधा इन सांसों के मधुबन में, आठों पहर राधा का सुमिरन है मोह।
श्याम रंग में रंगी राधिका आज हुई मतवारी, कृष्ण कृष्ण दोहराए हर पल भूल के सुध बुध सारी। महाराज की पावन बेला तीनों लोक से न्यारी, रास रचाए गोलोक में कान्हा कुंज बिहारी। कृष्ण।